ఏదైనా లక్ష్యం పెట్టుకొని ఒకటి రెండు సార్లు దాన్ని చేరుకోలేకపోతే ఇక ఆపేద్దాం అనుకుంటాం. అలాంటిది 5 సార్లు సివిల్స్లో విఫలమైన ఆరోసారి ప్రయత్నించి 62వ ర్యాంకుతో సత్తా చాటాడు హైదరాబాద్కు చెందిన శ్రవణ్ కుమార్ రెడ్డి. 2023లో U.P.S.C rank సాధించి రైల్వే మేనేజ్మెంట్ సర్వీస్లో చేరినా అక్కడితో ఆగలేదు. I.A.S కావాలనే లక్ష్యంతో మరోసారి ప్రయత్నించి విజయం సాధించాడు.
సివిల్స్లో 62వ ర్యాంక్ సాధించి సత్తా చాటాడు చింతకింది శ్రవణ్ కుమార్ రెడ్డి. ప్రస్తుతం శ్రవణ్ మనతో ఉన్నారు. మరి తన అటెంప్ట్స్ ఎలా సాగాయి, సివిల్స్ ప్రయాణం ఎలా ఉంది, తన మోటివేషన్ ఏంటి, భవిష్యత్తులో ఏం చేయాలనుకున్నారో తన అడిగి తెలుసుకుందాం. Hi, first of all congratulations.
Thanks.
So ఎలా అనిపిస్తుంది?
ఫీలింగ్ రిలీవ్డ్ అండి. ఇన్ని అటెంప్ట్స్ తర్వాత రావడం అన్నది it's a sigh of relief.
జనరల్గా ఫస్ట్ అటెంప్ట్ అప్పుడు ఎగ్జైట్మెంట్ ఉంటుంది, తర్వాత అంతా స్ట్రెస్ ఉంటుంది. సో ఇది 6th attempt. ఈ రిమైనింగ్ 5 జర్నీ ఎలా ఉండేది? ఎక్కువ స్ట్రెస్ఫుల్గా ఎప్పుడు అనిపించింది?
అన్నిటికంటే ఎక్కువ స్ట్రెస్ఫుల్ ఇంటర్వ్యూ దాకా వెళ్ళేసి, ఇంటర్వ్యూ దాకా వెళ్ళిన తర్వాత ఫైనల్ లిస్ట్లో పేరు లేకపోవడం అనేది the most stressful moment ఉంటుంది. ఎందుకనంటే రిజల్ట్ వచ్చిన నెక్స్ట్ 1 వీక్ 10 డేస్లోనే మళ్ళీ నెక్స్ట్ అటెంప్ట్కి మళ్ళీ ప్రిలిమ్స్ ఇవ్వాలి. సో అరే ఫైనల్ స్టేజ్ దాకా వెళ్ళాము, మళ్ళీ బ్యాక్ టు స్క్వేర్ వన్ అన్న మూమెంట్ వచ్చినప్పుడు it's really stressful moment I would say.
Last time అంటే లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ టైం కూడా మీకు ర్యాంక్ వచ్చింది 400 అబౌవ్. సో ఇప్పుడు 62. అప్పటికి ఇప్పటికీ మీ ప్రాక్టీస్లో కానివ్వండి, ఇంటర్వ్యూలో కానివ్వండి, ఎలాంటి చేంజెస్ చేసుకున్నారు?
నా friend and colleague, my very close friend Krupakar ఆ హెల్ప్ తోటి కొంచెం స్ట్రాటజీలో కొంచెం రేషనలైజ్ చేయడం, ప్రిపరేషన్ చదివేదానికంటే ఇంకొంచెం తక్కువ చేయడం. So I was better focused on what has to be done. So దానివల్ల ఏమైపోయింది అని అంటే ఏదైతే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయో దానిపైనే I started working more and more. So I think that has what benefited me in this attempt.
So ఇంట్లో మీకు ఎవరైనా అంటే సివిల్స్ వైపు వెళ్ళాలి అని చెప్పేవాళ్ళు, అసలు ఫస్ట్ ఈ ఆలోచన ఎక్కడ స్టార్ట్ అయింది సివిల్స్ జర్నీ చేయాలి అనేది?
This is actually planted by my mom, I would say. మా నాన్న అప్పట్లో సివిల్స్ అటెంప్ట్ ట్రై చేశారు, కాకపోతే for whatever reasons he could not give mains during that time. So అప్పుడు మదర్ అదే నాన్నది ఇలా అయింది అని చెప్పినప్పుడు that was a motivating factor. Okay, let's do this, మనకి ఎలా పబ్లిక్ ఫీల్డ్లో వర్క్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంది, and this is also a very big motivational factor for me.
So ఇప్పుడు 62 ర్యాంక్ వచ్చింది సివిల్స్లో, మీరు అనుకున్న గోల్ రీచ్ అయ్యారు. సో ఫాదర్ ఏమన్నారు, ఫస్ట్ రెస్పాన్స్ ఎలా ఉంది?
అందరూ హ్యాపీ అండి. They are like emotional break down కొంచెం ఈ పాయింట్ ఆఫ్ టైంలో, because it was a long journey, 6 years 7 years. So అంతా లాస్ట్ అటెంప్ట్లోకి రావడం అన్నది they are like really really happy.
జనరల్గా ఏంటంటే మన కెరీర్ వైజ్ చూస్తే చదువు, స్కూలింగ్ తర్వాత కాలేజ్, ఆ తర్వాత ఇమ్మీడియట్గా జాబ్ రావాలి అనేది మన మీద ఉంటుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మనకు ఆ ప్రెషరే ఇస్తూ ఉంటారు.
సో అలాంటిది ఒక 6 years training తీసుకోవడం, దీనిపైన ఫోకస్ చేసినప్పుడు చాలా మన వైపు నుంచి సొసైటీ మన మీద ఆ ప్రెషర్ ఉంటుంది. మీ మీద అలా ఏమైనా ఉండేదా ఎప్పుడైనా విని, లేదా మనకు వచ్చే రిలేటివ్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, సజెషన్స్ ఏమనిపించేదా అవి విన్నప్పుడు?
సొసైటల్ ప్రెషర్ అన్నది కామన్ మ్యామ్, అది ఉంటుంది. కానీ వన్ థింగ్ ఏం చేంజ్ చేయగలుగుతాం అంటే మనం తీసుకోవాలనుకున్నామా లేదా అన్న మన decision. That is what is the deciding factor. So luckily I had a very good friend circle. నా ప్రిపరేషన్ పార్ట్నర్స్ కూడా సేమ్ సివిల్స్లోనే ఉన్నారు కాబట్టి we share those things. అంటే అరే ఓకే ఇలా ఇది ప్రస్తుతానికి emotional state, this is what other people are feeling about us మాట్లాడుకునేది. కానీ అంత ఎక్కువ వెయిటేజ్ ఇచ్చేది కాదు. We know what we're going to do, దేనికోసం ముందుకు వెళ్తున్నాం. అండ్ చాలా మందికి ఈ జర్నీ ఎంత టఫ్ అనేది తెలీదు.
అవును,
They see that end result, కానీ ఆ ప్రాసెస్ అన్నది ఎంత tough, how many variable factors ఉంటాయి, ఎంత సెల్ఫ్ మోటివేషన్ చేసుకొని పుష్ చేసుకోవాల్సి వస్తుంది ముందుకి అన్నది they do not realise. అది ఓన్లీ ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళు మాత్రం they realise. So ఇలా సపోర్ట్ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్ ఉండడం వల్ల స్ట్రెస్ అనేది పెద్దగా ఎప్పుడు ఫీల్ అవ్వలేదు, అండ్ అన్లెస్ అంటే నాకు నేను ఇచ్చుకుంటే తప్ప.
మీకు ఎప్పుడైనా ఇచ్చుకున్నారా మరి? ఎందుకంటే మనం ఎంత స్ట్రాంగ్ ఉన్నా ఒక సిచ్యువేషన్ ఉంటుంది, ఏదర్ గివప్ చేద్దామా, ఇప్పటికి చాలా ట్రై చేసాము, లేదా ఏం చేద్దాము, కంటిన్యూ చేద్దామని ఒక డైలమా వచ్చే పొజిషన్ ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటుంది. మీకు అలాంటి పొజిషన్ ఎప్పుడైనా వచ్చిందా?
ఆ 2021 అటెంప్ట్లో ఇంటర్వ్యూ ఇచ్చేసి I was expecting a rank that year. కాకపోతే లిస్ట్లో పేరు లేదు. పేరు లేనప్పుడు that was a frustrating point of time for me. ఎందుకంటే చేయాల్సిందంతా చేసింది, that was my best attempt at that point of time. అంత చేసిన తర్వాత రాకపోయేసరికి లైక్ హెవీ డిసప్పాయింట్మెంట్ ఉండింది. అరే okay, this is very very rare thing and okay మనకు కాదేమోలే వెళ్ళిపోదాము అని అనుకుంటుంటే, then my mom push me again, okay ఇంకొకసారి ట్రై చేయి, ఏముంది వన్ వీక్లోనే కదా ప్రిలిమ్స్, ట్రై it again అని అనింది. నెక్స్ట్ అటెంప్ట్లో ర్యాంక్ వచ్చింది. సో ర్యాంక్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రెషర్ ఉండదు. So I took my time, I took a break of one year and then attempted the exam again.
So ఇప్పుడు ఇంటర్వ్యూలో మీకు మెయిన్గా ఎలాంటి క్వశ్చన్స్ ఎదురయ్యాయి? ఏదైనా ఒక్క దగ్గర తడబడిన సిచ్యువేషన్ ఉందా?
తడబడని లాంటివి ఏం లేవండి. కాకపోతే they ask questions. అంటే I was mentally prepared, ముందే అనుకొని వెళ్తుండే ఇంటర్వ్యూకి. తెలిస్తే తెలిసింది చెప్దాము, లేకపోతే తెలియదని చెప్దాం, ఇంక అంతకుమించి ఏం చేయలేము అక్కడ అని. సో తెలియని క్వశ్చన్లు బాగానే పడ్డాయి ఇంటర్వ్యూలో, but I was like comfortable to say sir తెలీదు అని. సో వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకుని they used to move on to next topics.
మెయిన్గా ఏ టాపిక్ పైన ఎక్కువ క్వశ్చన్స్ అడిగారు ఉండే, ఎలాంటి క్వశ్చన్స్ ఎక్కువ ప్రయారిటీగా అడగడం జరిగింది?
నా ఇంటర్వ్యూలో మేజర్ పార్ట్ రైల్వేస్ పైన వెళ్ళింది. ఎందుకంటే I mean currently in Indian Railway Management Service. So organisation గురించి, ఓవరాల్ ఇండియన్ రైల్వేస్ గురించి ఎక్కువగా డిస్కషన్ దానిపైన వెళ్ళింది.
సో మీకు ఇప్పుడు సివిల్స్ ఉన్నారు కాబట్టి మీ గోల్ ఏంటంటే జాబ్ వరకు వేరు, కానీ సొసైటీకి ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతో ఇటువైపు అడుగులు వేస్తారు. సో మీకున్న ఒక థాట్ ఏంటి, సొసైటీకి నేను ఇది చేయాలి నా వైపు నుంచి అని?
ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఫ్రంట్స్లో వర్క్ చేయాలి అన్నది నా ఇంట్రెస్ట్. బట్ it depends ఇంకెక్కడ పోస్టింగ్ వస్తుంది, అక్కడ ప్రాబ్లమ్స్ ఏంటిది, మనకేం చేయాలని ఉన్నా కానీ వాళ్ళకేం చేయడం అన్నది ఇంపార్టెంట్. సో వాళ్ళ ప్రయారిటీస్ ఏంటిది, వాళ్ళ నెసెసిటీ, వాళ్ళ రిక్వైర్మెంట్స్ బట్టి I will I will be very much happy to work on their priorities.
So మీరు ఇందాక అన్నారు ఆ ప్రెషర్స్ని ఏదైతే ఈ ప్రిపరేషన్ టైంలో ఉన్నాయో వాటిని నా ఫ్రెండ్ సర్కిల్ అన్ని ఎక్కువ ఫోకస్డ్గా ఉండడం వల్ల నేను కొంతవరకు బయటకు రాగలిగాను అని. అయితే మరీ ఎక్కువ స్ట్రెస్ అనిపించినప్పుడు దాని నుంచి రిలీవ్ అవ్వడానికి మీరు మెయిన్గా ఏదైనా పాత్ చూస్ చేసుకోవడం, ఏదైనా ఒక ప్లానింగ్ దానికి సంబంధించి ఏమైనా చెప్పగలరా?
ప్లానింగ్ అంటూ ఏం లేదండి, అశోక్నగర్లోనే ఉంటాను, 6 థియేటర్లు పక్కనే ఉంటాయి. So regular I'm very big movie fan. So ఏ పెద్ద సినిమా వచ్చినా కానీ I used to go to those theatres, watch all the cinemas. ఆ 3-4 hours I used to enjoy myself.
So జనరల్గా ఏమంటారంటే సివిల్స్ are MBBS ఇట్లా కొన్ని వాటి చదువుకునే వాళ్ళు కంటిన్యూగా చదువుతూనే ఉంటారు, 24 అవర్స్ టైం ఇస్తారు చదవడానికి అనేది కూడా ఎక్కువ వినిపిస్తూ ఉంటుంది. మీరు ఎంత టైం ప్రిపరేషన్కి కేటాయించేవాళ్ళు and remaining time me personal లైఫ్కి ఎలాంటి టైం కేటాయించేవాళ్ళు?
స్టార్టింగ్ ఇనిషియల్ ఇయర్స్ ఆఫ్ అటెంప్ట్స్లో ఎక్కువ చదివేవాడిని, ఆల్మోస్ట్ 14-15 అవర్స్ అలా. కాకపోతే లాస్ట్ అటెంప్ట్స్కి వచ్చేసరికి అప్పటికి ఇంకా majority of the things are already done కాబట్టి 8 to 10 hours was good enough time for me. దాని తర్వాత కొంచెం ఫ్రెండ్స్తో మాట్లాడుకోవడం, అలా అలా న్యూస్ చూడడం, సరదాగా రాత్రి పడుకునే ముందు కదా ఏదో ఒక న్యూస్ వీడియో అలా పక్కన పెట్టుకొని వినుకుంటూ. So 8 to 10 hours is my comfortable time.
So ఫైనల్గా సివిల్స్కి ప్రిపేర్ అయ్యి ఈ టైంలో సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు, కాని వాళ్ళు ఉంటారు, మళ్ళీ అటెంప్ట్ చేయాల్సిన వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకి మీరేం చెప్తారు?
I would say look beyond this failure, understand ఏది ఎక్కడ తప్పులు జరిగాయి అని చెప్పి అర్థం చేసుకోవడం most important. Identifying those mistakes and improving them. Help చేయడానికి ఇప్పుడు చాలామంది మెంటర్స్ ఉన్నారు. శరత్ సార్ లాంటి వాళ్ళు మెంటర్స్ కూడా ఉన్నారు, who take personal interest. Vivek అన్న కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు. So take the help of mentors. Have మంది చాలామంది ర్యాంకర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు మన గ్రూప్ 1 రిజల్ట్ కూడా వచ్చింది, they are also very much capable to tell ఏం చేయాలి అని చెప్పేసి. So there is nothing wrong in asking help from our peer group. వాళ్ళ హెల్ప్ అడిగేసి వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ పైన మనకేది వర్కౌట్ అవుతుందని చెప్పి ప్రయారిటీ చేసుకొని అడాప్ట్ చేసుకొని ఇంప్రూవ్ చేసుకుంటే I'm sure they also see the success.
Thank you so much, congratulations again.
Thanks a lot. Thanks a lot.
Thank you. So ఇది లక్ష్యం పట్ల గురి, కష్టపడి చదివే తత్వం, అదేవిధంగా ఏది చదవాలి, ఎంతసేపు చదవాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళ నుంచి ఎలాంటి సలహాలు తీసుకోవాలి, ఏ విషయాన్ని మనసుకు తీసుకోకుండా వదిలేయాలి, ఇలాంటి వాటిని ఖచ్చితంగా తెలుసుకొని వాటిపైన ఫోకస్ చేయడం ద్వారా సివిల్సే కాదు మరే ఇతర లక్ష్యమైనా సాధించవచ్చు అంటున్నారు చింతకింది శ్రవణ్ కుమార్ రెడ్డి. కెమెరా పర్సన్ కేవీ రావుతో రమ్య, ETV news, Hyderabad.